Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome to Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మామిడికాయ పులిహోరను ఎలా చేయాలో చూపించబోతున్నాను. మనం నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర సంవత్సరంలో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కానీ సమ్మర్లో వచ్చే మామిడికాయలతో ఇలా పులిహోర చేసుకుని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఈ సమ్మర్లో వచ్చే మామిడికాయలతో మనం రకరకాలుగా రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదండి. కానీ నేను చూపించే ఈ మామిడికాయ పులిహోర మన పండగలకైనా, ఫంక్షన్లకైనా, దేవుళ్ళకి నైవేద్యంగానైనా చేసుకోవచ్చు. ఈ మామిడికాయ పులిహోర మరింత టేస్టీగా రావాలంటే నేను చూపించే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ మామిడికాయ పులిహోర కోసం ముందుగా మనం అన్నం వండుకోవాలండి. అన్నం వండుకోవడం కోసం ముందుగా కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం వేసుకోవాలి. ఈ బియ్యం క్వాంటిటీ వచ్చేసరికి రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. బియ్యం వేసేసుకున్నాక బియ్యాన్ని రెండు మూడు సార్లు ఈ విధంగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసులో నీళ్లు పోసుకోవాలి. అదే మీరు కుక్కర్లో కాకుండా విడిగా వండుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ల చొప్పున పోసుకొని వండుకోవాలి. ఇలా ఒకటిన్నర గ్లాసుల నీళ్లు పోసేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఆవిరంతా పోయాక మూత తీసుకోవాలి. ఇలా మూత తీసేసుకున్నాక ఇప్పుడు అన్నం చూడండి చక్కగా మనకి పొడి పొడిగా ఉడికింది కదా. ఇప్పుడు ఈ అన్నాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా వెడల్పాటి ప్లేట్లోకి వేసేసుకుంటే మనకు అన్నం అనేది తొందరగా చల్లారిపోతుంది. అలానే మనం పులిహోర కలుపుకోవటానికి వీలుగా కూడా ఉంటుంది. అన్నం మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటతో ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. అన్నం చల్లారేలోపు ఈలోపు మామిడికాయని తురుముకుందామండి. నేను తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి ఈ మామిడికాయ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయని మనం తురుముకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయని మీకు ఇష్టమైతే పైనున్న చెక్క అంతా తీసేసుకొని అయినా తురుముకోవచ్చండి. నేనైతే పైనున్న చెక్క అనేది తీయట్లేదు. ఇప్పుడు మామిడికాయని ఇలా మనం కొబ్బరి తురుముకునేది తీసుకొని ఇలా పెద్ద సైజ్ చిల్లుల వైపు కాకుండా ఇలా చిన్న సైజ్ చిల్లుల వైపుకు తురుముకోవాలి. మరి పెద్ద సైజ్ చిల్లుల వైపు తురుముకుంటే మామిడికాయ అనేది కొంచెం పొడవుగా కాకుండా చిన్న చిన్న పీసెస్గా కాకుండా కొంచెం పెద్ద సైజుగా వస్తాయండి. ఈ విధంగా సన్నగా ఉన్న వైపు తురుముకుంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా సన్నగా వచ్చింది కదా. ఇలా తురిమేసేసుకున్నాక ఈ మామిడికాయ తురుముని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మన మామిడికాయ పులిహోరలోకి పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పల్లీల్ని ఎర్రగా వేయించుకోవాలి. పల్లీల్ని మరీ ఎక్కువగా మాడనివ్వకూడదండి, టేస్ట్ అనేది అస్సలు బాగోదు. చూడండి, పల్లీలు ఈ విధంగా కొద్దిగా రంగు మారిన తర్వాత ఈ పల్లీలన్నింటినీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. పల్లీలు తీసేసుకున్నాక ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఇప్పుడు ఈ జీడిపప్పును కూడా లో ఫ్లేమ్లోనే పెట్టేసేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించేసేసుకోవాలి. జీడిపప్పు అనేది తొందరగా మాడిపోతాయండి, మరీ ఎక్కువసేపు వేయించకూడదు. జీడిపప్పు అనేది ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనం వేయించుకున్న జీడిపప్పు పల్లీల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడ మినపగుళ్ళు వేసుకుంటున్నానండి, మీకు కావాలంటే చాయ్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఈ పోపు అంతటిని కొద్దిగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా వేగినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అలానే ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులోని ఐదారు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా పోపు అనేది కొద్దిగా వేగిన తర్వాత ఇవన్నీ వేసుకొని వేయించుకుంటే అన్నీ సమానంగా కరెక్ట్గా వేగుతాయండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలానే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసుకొని ఇప్పుడు పసుపు, ఇంగువ అంతా కలిసేలాగా మరొకసారి ఇదంతా కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలింపు అంతా కలిసేలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందే తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదండి, ఆ తురుములో ఒక రెండు టేబుల్ స్పూన్లు పక్కన పెట్టేసేసుకొని మిగతా తురిమిన మామిడికాయ తురుము అంతటిని ఈ పోపులో వేసేసుకోవాలి. మామిడికాయ తురుమంతా వేసేసుకున్నాక మిగిలిన రెండు స్పూన్ల మామిడికాయ తురుముని పక్కన పెట్టేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని ఈ పోపులో మామిడికాయ తురుమంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా మామిడికాయ తురుము పోపులో వేసుకొని వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మామిడికాయ తురుము పోపు అంతా కలిసేలాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న అన్నం బాగా చల్లారిన తర్వాత చేత్తో విధంగా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. అన్నాన్ని ఎక్కడ ఉండలేకుండా ఈ విధంగా కలిపేసేసుకుంటే చూడండి, అన్నం కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పోపుని ఈ అన్నంలో వేసేసుకోవాలి. పోపు అంతా వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా అన్నం అంతా వేసేసుకొని మనం అడుగునున్న నూనె అంతా తాలింపు అంతా ఒకసారి కలిపేసేసుకొని ఆ అన్నాన్ని కూడా ఈ అన్నంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలానే ఇందులో మనం పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుమును కూడా వేసేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న పోపు, ఉప్పు, మామిడికాయ తురుము అంతా ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. మనం చేత్తోనే కలుపుకోవాలండి. గరిటెతో కనుక కలుపుకుంటే మామిడికాయ తురుము అనేది అస్సలు కలవదు. ఈ విధంగా చేత్తో కలుపుకుంటే కింద నుంచి పైకి బాగా కలుస్తుంది. మామిడికాయ పులిహోర అంతా ఈ విధంగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు టేస్ట్ అనేది ఒకసారి చూసుకోండి. ఉప్పు ఏమైనా తగ్గితే ఈ టైంలో వేసుకోండి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పల్లీల్ని వేసేసుకోవాలి. అలానే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర, జీడిపప్పు, పల్లీలు ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకోవటమే. అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. అలానే దేవునికి నైవేద్యంగా కూడా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి మీరు కూడా ఈ మామిడికాయ పులిహోరని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా వచ్చిందో తెలపండి. అలానే మామిడికాయ పులిహోర వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.